Hello hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. ఈరోజు నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో ఎగ్ బిర్యానీ కుక్కర్లో ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసం మనం ఫస్ట్ 4 ఎగ్స్ అనమాట, మన ఇష్టం ఎన్నైనా ఎగ్స్ తీసుకోవచ్చు. ఎగ్స్ తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని కల్లు ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు అయితే వేసుకొని బాయిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని మొత్తం పొట్టు తీసేసేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ఘాట్లు పెట్టేసి కొంచెం ఫ్రై చేసుకుంటే మన ఎగ్ బిర్యానీలోకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ అన్నిటినీ కూడా పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లో హోల్ గరం మసాలా కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, టమాటోస్ కూడా మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి ఫస్ట్ ఏంటంటే ఆనియన్ అనేది కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత టమాటో యాడ్ చేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అనేది పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత కొంచెం పెరుగు అనమాట బీట్ చేసేసుకొని అది కూడా వేసుకొని కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అయ్యిందాక అయితే వేయించుకొని టేస్ట్ సరిపడా సాల్ట్, కొంచెం అంటే కొంచెం కారం వేసుకొని మొత్తం కూడా కలిసిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసి ఆయిల్లోనే ఒక 2 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకొని, అంటే గ్లాస్కి నేను 1.75 అయితే పోసాను అనమాట. అలా వేసేసుకున్న తర్వాత ఇంకొకసారి సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసి ఒక 2 విజిల్స్ పెట్టుకున్నామంటే మనకి ఎంతో టేస్ట్గా ఉండే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది.